సో మీ ఇళ్లలో నుంచి వచ్చే వేస్టేజ్ కూడా పూర్తిగా కూడా ఆ యూజీడీ ద్వారా వెళ్ళిపోయే కార్యక్రమం కూడా ఇంకొక 20 రోజుల్లో ఆ పనులు కూడా ప్రారంభిస్తాం. మొత్తం కూడా ఇంకా ఎక్కడ కూడా ఏ ఒక్క చిన్న సమస్య లేకుండా కూడా ఉంటుంది. నేను ఆ కాలువ పనులు ప్రారంభించే ముందు చాలామంది మీ అందరికీ కూడా తెలుసు, గతంలో మీ ప్రతి ఇంటికి మార్కింగ్ వేశారు, ఇల్లు కొట్టివేస్తామని చెప్పి దాదాపు ఇక్కడి నుంచి అమ్మూల దాకా మార్కింగ్ వేశారు. మార్కింగ్ వేసి మొత్తం కూడా ఇల్లు తీసేస్తామన్న పరిస్థితులు ఉన్నాయి. కానీ ఆ రోజు మేము చెప్పాను, ఒక్క ఇల్లు కూడా ఇక్కడి నుంచి తొలగించము, తొలగించకుండానే పనిచేస్తామని చెప్పాం. అదేవిధంగా గుర్రాల మడుగులో నాకు తెలిసి ఒక్క ఇల్లు కూడా కింద పడిన దాఖలాలు లేవు. పూర్తిగా కూడా ఒక ఇల్లు లేకుండా కూడా పూర్తిగా కూడా అన్ని ఇల్లు కూడా ఇబ్బంది లేకుండా కూడా మీకు ఆ గోడ కట్టడం జరిగింది. ఆ టైంలో కొంతమంది నేను ఇల్లు తీసేస్తానని చెప్పి కొంతమంది కోర్టుకు కూడా వెళ్ళారు. కానీ కోర్టు నాకు ఇచ్చిన తీర్పు ఏంటంటే, అప్పుడు మీరు పట్టా ఇచ్చి ఇల్లు తీసేసేయండి అని చెప్పి నాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఒక 53 ఇళ్ళకి. అయినా కూడా నాకు వెళ్ళింది వాళ్ళే కోర్టుకి. నేను ఆ కోర్టు కాగితం మీద పెట్టే నేను నిజంగా ఇల్లు తీసేయాలనుకుంటే 53 ఇల్లు తీసేసి నాకే ఇబ్బంది ఏం లేదు, మీరు వెళ్ళిన కోర్టే నాకు సైట్ ఇచ్చి అని చెప్పేసి ఉండొచ్చు. కానీ ఎందుకంటే నేను నా ఉద్దేశమే అది కాదు. సరే వాళ్ళకి నేను చెప్పినా కొంతమంది రకరకాల భయంలోనో లేకపోతే రకరకాల ఆలోచనల విధానాలలోనో లేకపోతే నేను తీసివేస్తానని నమ్మకం లేకనో కోర్టుకు ఆశ్రయించారు. బట్ అయినా కూడా ఆ 53 ఇల్లు కూడా మేము ఎక్కడా తొలగించలేదు. ఈరోజు గుర్రాల మడుగు అంతా కూడా పూర్తయింది మీ వరకు. లోపల పని కూడా ఇంకొక 20 రోజుల లోపల ఇంకో 4 కోట్ల రూపాయలతో మొత్తం కూడా పూర్తిగా కూడా యూజీడీ కట్టి వెనక కూడా సిమెంట్ రేటు వేయడం జరుగుతుందమ్మా. అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఆలోచన చేయండి, నేను చేయగలిగిన పని, నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ ప్రాంతంలోనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక శాశ్వతమైన ఒక పరిష్కారాన్ని తీసుకొస్తానని చెప్పాను. అదేవిధంగా ఆ పరిష్కారాన్ని దిశగా తీసుకురావటం జరిగింది. ఈరోజు చాలామంది కూడా ఒకసారి మీరు ఆలోచన మీరు చేయండి, మీ ఇల్లున్న హద్దు దాకా మేమెవరూ చెడపలా, మీ హద్దు నుంచి గోడ దాకున్నది కూడా ముందు కాలవే. వాస్తవంగా మీ అందరికీ కూడా తెలుసు, అది ఈరోజు మట్టితో నింపబడింది, కానీ వాస్తవంగా అది కాల హద్దు నింది. ఎందుకంటే అది ఇలా ఉండింది, గోడ కట్టిన తర్వాత గుంతలా ఉంది కాబట్టి మట్టి నింపబడింది. కాబట్టి మళ్ళీ కొంతమంది వచ్చి అక్కడ అనేక రకాల అలా కాదు ఇలాగా, ఇలా కాదు అలాగా అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఒకటైతే చెప్తాను, మాటలు చెప్పడం చాలామందికి మా అందరికీ కూడా సులువే, కానీ పని చేయటం అనేది ఎంత కష్టమో నాకు తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎంత కష్టమో నాకు తెలుసు. గతంలో ఎవరు కూడా ఈ ఇల్లు మీద చాలామంది ఈరోజు మాట్లాడారు, కానీ గతంలో ఇల్లు బర్మాషాలగుంట కానీ ఇట్లాంటి ప్రాంతాలలో ఇల్లు తీసేటప్పుడు అప్పుడు కోర్టుకెళ్ళి స్టేలు తీసుకొచ్చింది నేను తీసుకొచ్చినాను. అప్పుడు ఏ ఒక్క పార్టీలు తీసుకురాల.
ఇల్లు తీసి ఇల్లు కట్టి తీయాలని చెప్పి నినాదంతోనే ముందుకు వెళ్ళాను. అదేవిధంగా నెల్లూరు నగరంలో అలాగే చేశాను. మీ సర్వేపల్లి కాలంకి సంబంధించి దాదాపు తీసుకుంటే ఇక్కడ గుర్రాల మడుగు దగ్గర తీసుకుంటే మౌలావి సాహిబ్ సందు దాకా తీసుకుంటే దాదాపు 1300 కుటుంబాలు ఈరోజు అలాగే ఇచ్చాను. అక్కడే కాదు, కోదండరాంపురం అయినా చేయగలుగుతారేమో అని చెప్పి ఎవరైతే మీ దగ్గరకు వచ్చి మాటలు చెప్పేవాళ్ళు, మీరు ఏ లాయర్ దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఏ దగ్గరికి వెళ్ళినా ఇంతకన్నా బెటర్గా ఎవరైనా చేస్తారు అని కానీ చెప్పించుకోమని చెప్పండి చాలు. ఎందుకంటే వచ్చి నాలుగు అబద్ధాలు చెప్పడం చాలా తేలిక. ఇంతకన్నా బెటర్గా, ఇంతకన్నా గతంలో కానీ లేకపోతే ఇంకన్నా రేపైనా కానీ వస్తుందా లేదా అని ఒక్కసారి మీరు ఆలోచన మాత్రం చేయండి అని మాత్రం చెప్తున్నా. అందుకన్నా ఇంక నేను మంచి చేశానని మీకు అనిపిస్తే రేపు ఎన్నికల్లో నాకు సాయం చేయండి, లేకపోతే అవసరం లేదు. నిజంగా నేను మీకు మంచి చేశాను, నాకు కరెక్ట్గా చేశాడు అనిపిస్తే నాకే సాయం చేయండి. లేకపోతే అనిల్ మాకు తప్పు చేశాడు, మాకు అన్యాయం చేశాడు అని మీకు కానీ అనిపిస్తే ఎలాగో మీరు చేయరు, అది వేరే విషయం అనుకోండి. బట్ నిజంగా మీకు అనిపిస్తే మాత్రం సాయం చేయమని మాత్రం అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో 4 రోజుల క్రితం ఈ ప్రాంతంలో 4.5 సంవత్సరం కనిపించిన వ్యక్తి వాళ్ళు తిరిగి ఒక మాట చెప్పారు ప్రెస్లో, నవ్వు వచ్చింది నాకు. ప్రతి ఇంటికి వెళ్తుంటే మా భవిష్యత్తు మీరే, మీరు వస్తేనే మా భవిష్యత్తు బాగుంటుంది, నారాయణ గారు మా భవిష్యత్తు, నారాయణ గారు వస్తేనే అని అందరు ప్రజలందరూ కూడా ఇళ్ళకి కూడా రాని అవసరం లేదమ్మా వెళ్ళిపో అని చెప్తున్నారు అని చెప్పిన నవ్వు వచ్చింది నాకు. ఇదే డివిజన్లో 4.5 సంవత్సరంలో ఎన్నికలైన తర్వాత కోవిడ్ వచ్చింది, అనేక రకాల సమస్యలు వచ్చినాయి. మీ వీధికి కనీసం ఈ 4.5 సంవత్సరంలో ఒక్కసారన్నా వచ్చాడా అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కసారన్నా మీ వీధికి వచ్చాడని ఆలోచించండి. దాదాపు నాకు తెలిసి గుర్రాల మడుగులో ఈ 4.5 సంవత్సరంలో ఒక 10 నుంచి 15, 20 సార్లు నేను వచ్చి ఉంటాను మీ ప్రాంతానికి. ప్రతిసారి నేను వచ్చినప్పుడల్లా మీరు ఇల్లు అడుగున్నారు, నేను చెప్పాను ఖచ్చితంగా నేను ఎన్నికలకి వెళ్ళే లోపల మీకు ఆ కాగితం పట్టా ఆ రెసిడెన్స్ సంబంధించి ఇస్తానమ్మా అని చెప్పాను. మీ గోడ కడతానని మాట చెప్పాను, అలాగే చేశాను. ఒక ఇల్లు తొలగించినని చెప్పాను. వాస్తవానికి ఒక 8దో 9దో ఇల్లు 10 ఇల్లు అవతల కట్ట మీద తొలగిని వాళ్ళకి కూడా దాదాపు పూర్త ఇంకొక చిన్న ఇది ఉంది, అది కూడా అయిపోతున్నాయి. సో తప్పకుండా నాకు చేయగలిగింది నేను చేయగలిగిన నిజాయితీగా చేశా. మీకు నిజంగా నేను మంచి చేశాను అనిపిస్తే మీ అందరూ సాయం చేయమని మాత్రం అడుగుతున్నాను. అంతకన్నా మిమ్మల్ని ఏం అడగదలుచుకోవట్లేదు. వాళ్ళు కొట్లాడి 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 వ్యాపారం చేయాలన్న పరిస్థితి కూడా లేకుండా ఓన్లీ రాజకీయాలకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడే తిరుగుతూనే ఉన్నా, కాబట్టి మళ్ళీ కూడా మీ ముందు తిరగాల్సిన వాడినే, మీ మధ్యన తిరగాల్సిన వాడినే. కాబట్టి వాళ్ళలాగా నాకు ఒక 70 సంవత్సరాలు ఏం లేవు. ఓటేసినా ఓటేయకపోయినా కనిపించాల్సిన అవసరం బాధ్యత లేదు. నాకు ఇంకా 18 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలు రాజకీయ వయసు అంటే ఇంకొక 17 సంవత్సరాలు రాజకీయం చేసే వయసు ఉంది నాకు. అంటే ఇంకొక 2-3 సంవత్సరాలు మీ దగ్గరికి మీరు దీవిస్తే ఇంకో 2-3 సార్లు నేను వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాయం చేయమని మాత్రం మిమ్మల్ని అడుగుతున్నానని చెప్పి తెలియజేస్తూ కొద్ది మందికి నేను ఇస్తానక్క.
ఏం లేదు, బాగాలేదు యాక్చువల్గా 2 రోజుల నుంచి అసలు జ్వరం దగ్గు ఉంది, కానీ పండుగ లోపల ఈ కార్యక్రమాన్ని ఫినిష్ చేయాలని చెప్పి రావటం జరిగింది. ఒక 10 మందికి నేను ఇస్తాను, ఇక్కడే ఉండి ఇంకేమైనా బ్యాలెన్స్ ఉంటే మన కార్పొరేటర్లు అందరూ ఇస్తారు. వాస్తవానికి ప్రతి ఇంటికి వచ్చి ఇవ్వాలను.